పవన్ కళ్యాణ్ ను పరామర్శించిన చంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హైదరాబాద్లోని A P deputy C M Pawan Kalyan నివాసానికి వెళ్లారు. వైరల్ ఫీవర్తో ఇబ్బంది పడుతున్న పవన్ కళ్యాణ్ను చంద్రబాబు పరామర్శించారు. ఇటీవల ఏపీ అసెంబ్లీకి పవన్ కళ్యాణ్ వెళ్లారు. అలాగే తన శాఖలపై కూడా సమీక్షలు చేశారు. ఆ తర్వాత చికిత్స తీసుకున్నారు. అయినా జ్వరం తగ్గకపోవడంతో హైదరాబాద్లోని ఒక ఆసుపత్రిలో పవన్ కళ్యాణ్ చికిత్స తీసుకుంటున్నారు. ఇంకా జ్వరంతోనే పవన్ కళ్యాణ్ బాధపడుతున్నారు. ఇదే నేపథ్యంలో పవన్ కళ్యాణ్ను ఏపీ సీఎం చంద్రబాబు పరామర్శించారు.